Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి కందిపప్పు నానబెడుతున్నాను. శ్రీవారు అయితే రైతు బజార్ వెళ్ళి ఆకుకూరలు అన్నీ తీసుకువచ్చారు. ఇక్కడైతే ఇంటి ముందు ముగ్గులు అనేది చూపిస్తున్నాను, ఇదిగోండి. ఇంకా అలాగే టీ అయితే తాగేసాము, అది చూపిస్తున్నాను. గిన్నె మినపప్పు మిక్సీ వేసాను, అల్లం పేస్టు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేస్తున్నాను. మినపప్పు మిక్సీ వేసాను. గారెలు అయితే వేద్దామని ఉల్లిపాయ, పుదీనా అన్నీ వేసి ఇంకా ఫైనల్లీ మొత్తం కలిపేసుకొని ఈరోజు వచ్చేసి గోధుమ రవ్వ దోశలు అయితే వేసాను. నేను కొంచెంగా చేశాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ గారెలు కూడా వేద్దామని ఆయిల్ అయితే సరిపడినంత వేస్తున్నాను. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఫ్రెండ్స్? ఇక రైతు బజార్ వెళ్ళి క్యారెట్, మెంతి ఆకు, చుక్కకూర, పాలకూర అన్నీ తీసుకువచ్చారు. ఇంక ఈరోజు ఇంకా తెలిసిందే కదా, మెంతికూర తెచ్చారు అంటే ఇంకా ఆ రోజు పప్పు అనేది చేయవలసిందే. అంత ఇష్టం శ్రీవారికి వచ్చేసి. ఈ మధ్య అయితే చాలా రోజులు అయింది చేయక, కొన్ని రోజులు అయితే ఆపేసాము. ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. అత్తయ్య గారికి కూడా సాదా గారెల కంటే ఇవి ఇష్టం. ఇంకా సరే అమ్మకు కూడా ఇవ్వు అన్నారు, ఇంకా వేసేసి ఇస్తానండి అని చెప్తున్నాను. ఎందుకంటే గోధుమ రవ్వ దోశలు అయితే ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం ఇద్దాం, టేస్ట్ చూపిద్దామని. ఇంకా గారెలు అయితే ఇచ్చాను. నిన్న వచ్చేసి లౌజ్ కూడా చేశాను కదా, అది ఇది రెండు స్వీటు హాట్గా ఉదయం ఇచ్చేసాను వంట అయ్యేలోపు. ఇంక ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్నవి అయితే వేసాను. ఇక్కడ ఇంకా వేగుతూ ఉన్నాయి. ఇదిగోండి గోధుమ పిండి దోశ, గోధుమ రవ్వతో దోశ, గారె, ఈరోజు చట్నీ. ఇంకా పప్పు నానిపోయింది కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెంతి ఆకు శుభ్రం చేసి పప్పులో వేసి విజిల్ రానిచ్చి ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసి, నేనైతే నేతితో పోపు వేస్తానని తెలుసు కదా, ఇంకా పండుమిర్చి తెచ్చారు. ఇంక ఇది కూడా శ్రీవారి ఫేవరెట్ కర్రీనే.
ఇంకా ఇవి కూడా ఇంకా రెండు చేయమన్నారు, పచ్చడి పప్పు. ఇంకా దానికోసమని పండుమిర్చి ఇక్కడ వేగనిస్తున్నాను. ఒక్కొక్కసారి వేయించి చేస్తాను, ఒక్కొక్కసారి వేగనివ్వకుండా చేస్తాను. ఇక్కడ పప్పు కూడా విజిల్ వచ్చింది కాబట్టి ఉప్పు కారం పసుపు చింతపండు వేసి కొంచెం ఉడికాక మెదిపేసి పోపు అనేది వేసాను. ఈరోజు vlog అయితే ఇది. ఇంకా పండుమిర్చి కూడా వేగాయి కాబట్టి మిక్సీ జార్లో పండుమిర్చి, టొమాటో, జీలకర్ర, చింతపండు అన్నీ వేసి అది మిక్సీ వేసిన తర్వాత పోపు అయితే ఆయిల్ ఎక్కువగానే వేసాను.